మరిన్ని వీడియోల కోసం మా Amaravati గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఐదేళ్లుగా అరాచక పాలనలో విధ్వంసానికి గురైన రాజధాని అమరావతి ఇప్పుడిప్పుడే మెల్లగా ఊపిరి పీల్చుకుంటోంది. రాజధాని అమరావతిలో గడిచిన ఐదేళ్లలో ఒక్క ఇటుక కూడా పెట్టకుండా దాన్నో చిట్టడివిలా మార్చేసిన సీఆర్డీఏలో కదలిక మొదలైంది. రాజధానిలో పిచ్చి మొక్కలు తొలగించే కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపాదికన చేపట్టింది. రాజధానికి ప్రమాణ స్వీకారం చేసిన చోట ఏర్పాటు చేసిన గ్యాలరీని వైఎస్సార్సీపీ హయాంలో దుండగులు ధ్వంసం చేసినా చీమ కుట్టినట్టయినా లేని సీఆర్డీఏ అధికారులు ఆదివారం ఆ ప్రాంతాన్ని శుభ్రం చేసి గ్యాలరీని పునరుద్ధరించే పనులు హుటాహుటినా స్టార్ట్ చేశారు. సీఎస్ నీరబ్ కుమార్ ఆదివారం రాజధానిలో పర్యటించి తాజా పరిస్థితిని సమీక్షించారు. త్వరలో అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభం కానుండటంతో రాజధాని ప్రాంతంలో ముళ్ల కంపల తొలగింపు పనులు మూడు రోజులుగా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ నెల పన్నెండున చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనుండటంతో అప్పటిలోగా అమరావతికి కొత్త కళ తీసుకొచ్చేందుకు అధికారులు యుద్ధ ప్రాతిపాదికన పనులు చేస్తున్నారు. కరకట్టపై వెలగని విద్యుత్ దీపాలను సీఆర్డీఏ సిబ్బంది మారుస్తున్నారు. సీడ్ యాక్సిస్ రోడ్డుపై రెండు దశల్లో తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలతో ప్రారంభించిన సెంట్రల్ లైటింగ్ ప్రాజెక్టును తాజాగా పూర్తి చేశారు. కరకట్ట road, assembly, high court, M L A, M L C, I A S అధికారుల నివాస సముదాయాలకు వెళ్లేందుకు మార్గాలు లేవు. ఇవి ముళ్ల పొదలతో నిండిపోయాయి. వీటిని శుభ్రం చేస్తున్నారు. ఈ సందర్భంగా సీఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్ వ్యవహారశైలిపై రాజధాని రైతులు, మహిళలు సీఎస్ కు ఫిర్యాదు చేశారు. రెండేళ్లుగా కమిషనర్ అనుసరిస్తున్న తీరుపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వార్షిక కౌలు, ప్లాట్ల అభివృద్ధిపై తాము విజయవాడలోని ఆయన్ను కలిసి విన్నవించేందుకు ప్రయత్నించినా సరిగా స్పందించలేదని అన్నారు. అనేకసార్లు కలిసేందుకు అవకాశం ఇవ్వలేదని సీఎస్ దృష్టికి తీసుకెళ్లారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం తర్వాత వార్షిక కౌలును త్వరగా విడుదల చేసేందుకు చర్యలు తీసుకుంటామని రైతులకు సీఎస్ హామీ ఇచ్చారు. జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టడాన్ని రాజధాని రైతులు స్వాగతిస్తున్నారు. జగన్ పాలనలో జేసీబీలు కూల్చడం కోసం వాడితే చంద్రబాబు ప్రభుత్వం నిర్మాణాల కోసం వినియోగిస్తుందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.